మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
ఓవరాల్‌గా అయితే తమరు చాలా ప్లెజెంట్‌గా ఉండే ఎన్వైర్న్‌మెంట్‌ని ఇష్టపడతారు.
ఇష్టపడతాను. Yes.
You you like that most.
Yeah!
Ah, so coming to as you rightly said Singapore.
Hmm.
Basically you are an I T employee.
Yeah!
మనం ఆల్మోస్ట్ ఫస్ట్ కలిసింది కూడా ఆ దీని మీదే.
హ్మ్.
రైట్?
యాహ్!
ఆహ్, IT దీని మీదే.
IT దీని నెట్వర్కింగ్.
నెట్వర్కింగ్ కోర్స్ మీద we met and that's how ah, it's a very long journey.
Long అవును.
Cut చేస్తే కొన్నాళ్ళు కనిపించలేదు నువ్వు.
హ్మ్. Same with you. Okay.
<laughs> Then sudden surprise with Satyanand గారు.
ఆ! అవును.
ఆ! నీ ప్రొఫైల్ చూసి, నేను చూసి I was like it was like an awesome for me అనమాట. అంటే అసలు ఆ థాట్ ఎలా క్లిక్ అయింది వర్మ?
హ్మ్. సీ, ఎలా ఉంటుందంటే జనరల్‌గా మనం ఒక ఒక ఏదైనా ఒక కార్యక్రమం జరిగే ముందు మనకు తెలియకుండానే సబ్‌కాన్షియస్‌లీ కొన్ని జరుగుతూ ఉంటాయి.
Okay.
So like when I was there in Singapore, నేను అక్కడ కాలేజ్‌లో చదువుతున్నప్పుడు నాకు ఒక ఫార్ రిలేటివ్, ఒక కజిన్, ఆయన ట్యూషన్ తీసుకున్నాడు. He is an I I T I A N and అక్కడ సింగపూర్‌లో ఎంఎస్ చేస్తున్నారు. సో నాకు ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కొంచెం డిఫికల్ట్ కాబట్టి I wanted tuition. So ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని.
సింగపూర్‌లో చదువుకున్నావా?
Yeah!
Oh!
I have done advanced diploma in mechatronics. I have done specialization in robotics.
ఎన్ని సంవత్సరాలు?
I was there for six and half years.
అవునా? ఓరి బాబోయ్! Okay. I was thinking you are working over there.
No no both working as well studying.
Okay. Okay.
Initially day scholar కింద ఉండేవాడిని. తర్వాత నైట్ కాలేజ్కి వెళ్ళిపోయాను while I was working.
హ్మ్.
So survival కొంచెం డిఫికల్ట్ కాబట్టి సో ప్రతిరోజు ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి నాకు ఐదు వేలు పదివేలు అంటే, అప్పట్లో పదివేలు ఇరవై వేలు is like big amount for a family to spend అనమాట.
హ్మ్. పంపించడం కూడా కష్టం.
పంపించడం కూడా కష్టం. సో ఇంకా నేను I started doing part times, తర్వాత ఫుల్ టైం జాబ్కి వెళ్ళిపోతూ చదువుకున్నాను అనమాట. సో అప్పుడు ఆయన ఎప్పుడు అంటూ ఉండేవారు, అంటే హీరోలో ఉంటావు నువ్వు, ఎందుకురా నీకు ఇవన్నీ అని అంటూ ఉండేవారు. వెళ్ళిపోరా వెళ్ళిపోరా, వెళ్ళి ఏదైనా చూసుకోరా అని. That was a joke.
హ్మ్.
ఆయన జోక్గా అనేవారు, నేను జోక్గా తీసుకున్నాను, అయిపోయింది. ఇండియా అనుకోకుండా టూ థౌజండ్ వన్లో I came to India. Networking course, that is సిమిలర్గా ఆ టైంలోనే maybe after one year or eight months నేను కలిశాను. సో ఇక్కడ చేస్తున్నప్పుడు ఒక ఒక చైల్డ్హుడ్ ఫ్రెండ్, తన మ్యారేజ్ is Rajasthani, ఆడి మ్యారేజ్ రాజస్థాన్లో ఉందని చెప్పి we were bunch of friends. అప్పుడు ఇంకా ఫుల్ జోష్గా ఉండేవాళ్ళం కదా, ఒక వెహికల్ తీసుకుని we were driving to Rajasthan from Visakhapatnam. So after we crossed Nagpur దాటి there was a short cut.
హ్మ్.
ఎవడో చెప్పాడు, ఈ షార్ట్ కట్లో వెళ్తే మీరు ఒక త్రీ ఫోర్ అవర్స్ కలిసి వస్తుందని. సరే నేను అటు వెళ్తున్నాం.
పొద్దున్న? రాత్రా?
Night. That that was almost about twelve thirty one o'clock.
Okay.
Cross చేస్తున్నప్పుడు ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది మాకు.
ఓకే.
యాక్సిడెంట్ అయింది, మా కార్ టాపల్ అయింది.
కార్ మొత్తం నుజ్జు నుజ్జు, డైరెక్ట్ స్క్రాప్ అయిపోయింది కార్ తర్వాత. That's a different story. So అక్కడి నుంచి బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి మేము లిఫ్ట్ అడుగుతుంటే ఎవడు ఇవ్వట్లేదు. లాస్ట్కి ఎవడో పాపం ఒక లారీ డ్రైవర్ లిఫ్ట్ ఇచ్చాడు. ఆ దగ్గర ఉన్న ఊరు బడిచిచోలి. అక్కడికి వచ్చి night almost one o'clock ఆ టైం ల్యాండ్ అయ్యాం. అక్కడ వెళ్ళి పోలీస్ స్టేషన్లో మేము చెప్పాలి ఇలా యాక్సిడెంట్ అయ్యిందని.
ఈ యాక్సిడెంట్ నువ్వు మూవీస్‌లోకి రాకముందా?
ము- ముందు.
ఓ! Okay. Okay.
The whole thing started with an accident.
Okay.
So accident అయింది, వెళ్ళాము. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళే ముందు ఎవడు భోజనం చేయలేదు, అందరికి ఆకలేస్తుంది. ఒక చోట నుంచి చూస్తే ఒక పెద్ద కుంపట్లో పాలు మరిగిస్తున్నారు. అంటే అక్కడంతా ఎక్కువ ఇది ఈ, ఆ, ఆ, ఎక్కువ ప్యాడీ ఉంటుంది అన్నమాట. సో పాలు మరిగిస్తుంటే ఆడికి వెళ్ళి ఆకలేస్తుంది కదా, అక్కడ టీ కాఫీ లాంటి దొరుకుతుందేమో అని అడిగితే మా ఫ్రెండ్స్ వెళ్ళారు, లేదు లేదని పంపించేశాడు. కనీసం వాటర్ బాటిల్ దొరుకుతుందా అని అడుగుదామని వెళ్తే నన్ను చూసాడు, సాబ్ సాబ్ అయ్యే అయ్యే బెట్టి అన్నాడు. ఏంటి సాబ్ సాబ్ అన్నాడు. అటు ఇటు చూసుకున్నాను, నేను ఒక్కనే ఉన్నాను, ఇంకెవడో లేడు, సంథింగ్ రాంగ్ అనుకున్నా. కూర్చున్నా. కూర్చుని వెంటనే క్యా హువా అంటే యాక్సిడెంట్ అయింది ఇది అని చెప్పాము. వెంటనే వేడి వేడి పాలు, చిక్కని పాలు అనమాట, మొత్తం అది కలిపేశాడు, ఇచ్చి ఇచ్చాడు. వెంటనే మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వీళ్ళు మీతోనంటే అవునన్నాను, అందరికీ ఇచ్చారు. ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత మీ సినిమాలు చూస్తాను సార్, మీది బ్యూటిఫుల్ యాక్టింగ్ అది ఇది అంటున్నాడు. సినిమాలు ఏంటి బ్యూటిఫుల్ యాక్టింగ్ ఏంటి అసలు నాకు అర్థం అవ్వలేదు. అంతా అయిపోయిన తర్వాత ఆప్ కుచ్ రాజ్ హేనా సాబ్ ఆప్కా నామ్ అన్నాడు.
ప్రకాష్ రాజ్ గారు అనుకున్నాడా?
ఆ మావాడు పక్కన నుంచి ప్రకాష్ రాజ్ అను, హా ప్రకాష్ రాజ్ ప్రకాష్ రాజ్ అన్నాడు. So that is where it started. అంటే మనకు తెలియకుండానే ఒకటి పనిచేసింది అక్కడ. ఆ రోజు ఆ గుడ్ will తోటి అక్కడ మాకు ఫ్రీగా ఫుడ్ దొరికేసింది. స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్ళిన తర్వాత వీళ్ళే తీసుకెళ్లారు, వీళ్ళకి బాగా తెలుసు స్టేషన్లో వాళ్ళు. ఆడు తీసుకెళ్ళి పరిచయం చేయడం కూడా అలాగే అన్నాడు. వీళ్ళేంటి అరే సైలెంట్గా ఉండరా, ఆడేదో పెడుతున్నాడు తినేసి పోదాం, ఎవరి పేరైతేనేంటి ఆకలేస్తుందంటే అందరూ అబద్ధమే చెప్పాను ఆ రోజు. సో వెళ్ళాము, స్టేషన్కి వెళ్ళాము, అంతా బాగానే జరిగింది. తర్వాత we made our friends call and all.
If I remember this is the same incident where police స్టేషన్‌లోని ఆహ్, ట్రీట్మెంట్ అంటే ఎవరు నువ్వు అనగానే అన్ ఎక్ ఇదేనా?
తెరా జాత్ క్యా హై అన్నాడు. నేను నేను రియాక్ట్ ఇదే same.
Right. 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 Okay. ఆ! <clears throat> క్షత్రియ అనగానే ఇంకసలు సీట్ ఇచ్చి కూర్చోబెట్టి.
So అలా అంటే దానికంటే ముందు నాకు కోపం వచ్చింది ఏంటంటే, అరే యాక్సిడెంట్ అయ్యి మేము వస్తే ఫస్ట్ థింగ్ నువ్వు అసలు డీటెయిల్స్ అడుగుతున్నా, నీ పేరేంటి అన్నీ ఇచ్చాము, తెరా జాత్ క్యా హై అన్నాడు. మండిపోయింది నాకు అక్కడ. జాతికి యాక్సిడెంట్కి సంబంధం ఏంటి?
Exactly.
I'm human being, I'm an Indian basically.
I remember this dialogue what you told.
Okay, జాతి నీకు అవసరం ఏంటంటే నేను అడుగుతాను.
Yeah! ఆ! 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 ఆ!
అక్కడ ఏంటంటే ఫస్ట్ అదే ఇంపార్టెంట్ వాళ్ళకి.
క్లాష్ అయిపోయింది. క్లాష్ అయిన తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ కాల్ చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ డీసీపీ ఉంటే ఆయనతో చేయించుకుని మళ్ళీ వచ్చాం. బట్ నాకేంటంటే I was always against that. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఆ క్యాస్ట్ ఫీలింగ్ అనేది ఏం లేదు. All my friends are all from all communities.
And that too fresh N R I.
Fresh అన్నారు, అదొకటి. అందులోని అప్పట్లో నేను అబ్దుల్ కలాం గారి బుక్స్ ఎక్కువ చదవడం, బాగా ఇన్స్పైర్డ్ ఆయన.
ఓకే. Okay.
ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అవ్వచ్చు, ఇవన్నీ ఇంకా బ్లైండ్ ఫ్యాన్ అనమాట ఆయనకి అప్పుడు.
రైట్.
సో ఏంటి మనం ఇంకెన్నాళ్ళు ఇలాగా, ఎప్పటికి మారుతాం? యాక్సిడెంట్ అయ్యి అసలు ఏంటి యాక్సిడెంట్ ఎందుకైంది, ఏంటి ఆ వెహికల్ ఎవరిది, the vehicle documents ఏంటి, నీ డాక్యుమెంట్స్ ఏంటి, లైసెన్స్ ఏంటి, అవి అడగకుండా మానేసి ముందు జాతి అడిగాడు.
ఎవరు అడగల.
సో అక్కడ అయింది. So whatever, I came out, that is me అనమాట. So I'm always against all those. So ఎక్కడ కూడా ఎక్కువ రాసుకుని పూసుకోవడాలు, ఈడు మావాడు, ఈడు మా జాతు, ఇవన్నీ మనకు లేవు అవి. సో that is how అది. ఓకే, ఇది story is going in a different way, but that is how వెనక్కి వచ్చిన తర్వాత you're always thinking, రే నిన్ను యాక్టర్ అనుకుని భలే ట్రీట్మెంట్ వచ్చింది కదరా మనకి, ఇది ఏదో బాగుంది కదరా బాగుంది కదా నవ్వుకుంటున్న టైంలోని నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ రామరాజు అని, తను వైజాగ్ సత్యానంద్ గారి దగ్గర నేర్చుకున్నాడు.
The bullet guy.
Yes.
<laughs> Okay.
తను, ప్రభాస్ వీళ్ళందరూ బ్యాచ్మేట్స్. ప్రభాస్ సీను వీళ్ళంతా ఒకే బ్యాచ్ అనమాట.
Oh okay.
Next MS Narayana గారు అబ్బాయి విక్రము, రాజా శ్రీధర్ వాళ్ళంతా ఒకటే Time, Same time.
మన రాజా శ్రీధర్ వీళ్ళందరూ ఒకటే. okay. okay. okay.
So తనతో పాటు ఒక రోజు వెళ్ళి ఆయన్ని కలిసాం. ఏం జరిగిందో తెలియదు అక్కడ. కలిసిన వెరీ ఫస్ట్ మినిట్ సెట్, బాబు నువ్వు వస్తే బాగుంటుంది అన్నారు ఆయన, సత్యానంద్ గారు. అది అందరికీ అంటారో లేదో నాకు తెలియదు, నన్ను అన్నారు చూసి. బట్ he said, sir నాకు అసలు సంబంధం లేదు, నాకు స్టేజ్ ఫియర్, అసలు నాకు ఈ ప్రొఫెషన్ గురించి అసలు అవగాహన లేదు సార్, నాకు ఉద్దేశం కూడా లేదన్నాను.
Exactly. రైట్.
లేదమ్మా నువ్వు వస్తే బాగుంటుంది, నాకు ఎందుకో తెలీదు, నన్ను చాలామంది కలుస్తూ ఉంటారు, చాలామందికి నేను ట్రైనింగ్ ఇచ్చాను, బట్ నిన్ను చూస్తే నాకు ఎందుకో I have that positive feel, చాలా తొందరగా క్లిక్ అవుతావు, రా రా అని. ఆ రోజైతే నేను కన్విన్స్ అవ్వలేదు, బట్ మళ్ళీ ఇంకో రెండు మూడు సార్లు ఆయనే పిలిపించారు. పిలిపించి ఎలాగైతే కన్విన్స్ చేస్తారు. దాని తర్వాత నా బిగ్గెస్ట్ టాస్క్ మా డాడీని కన్విన్స్ చేయాలి.
Oh ఓకే.
నేను వచ్చింది ఇక్కడికి ఏంటి, కంప్యూటర్ కోర్స్ చేయడానికి వచ్చాను, వచ్చి మళ్ళీ యూఎస్ వెళ్ళిపోవాలి.
Right. Right. Right.
That was my plan to to come to India.
Right. Yeah. Yeah.
ఈ ప్రాసెస్లో సెప్టెంబర్ లెవెన్త్ ఇష్యూ, అక్కడ ట్విన్ టవర్స్ కూలడం, నేను వెళ్ళాల్సిన క్లయింట్ లే ఆఫ్ చేయడం, వచ్చిన బెంచ్ మీద ఉండాలనడం, ఈ ప్రాసెస్ అంతా చేసే బదులు ఇండియాలోనే కొన్ని రోజులు ఉండి ఇంకా కోర్సులు చేద్దాం అనుకోవడం, అప్పుడు నువ్వు పరిచయం అవడం, సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకరోజు ఎందుకో మరి ఆయన ఎలా కన్విన్స్ చేశారో తెలీదు, ఆయన కన్విన్స్ చేశారు. నేను ఇంటికి వచ్చాను, మా ఫాదర్కి చెప్పాను, నో అన్నారు. సరే డాడీ నేను ఎక్కువ అడగను, నాకు ఒక వన్ ఇయర్ టైం ఇవ్వండి, if I can do something I do, if not as usual నేను వెళ్ళిపోతాను అన్నాను. మరి ఆయన ఎందుకు కన్విన్స్ అయ్యారు రోజు ఓకే అన్నారు ఫాదరు.
అయింది. కోర్స్ చేశాను. కోర్స్ చేస్తుండగానే నాకు ఒక ఆఫర్ వచ్చింది టెలివిజన్కి. కుమార్ రాజా అని ఆయన ఫస్ట్ నాకు బ్రేక్ ఇచ్చారనమాట.
ఓకే.
ఆయన వచ్చాము, ఆయనతో ఒక పైలట్ చేసాం ఒక సీరియల్.
హ్మ్.
బట్ అన్ఫార్చునేట్లీ అప్పుడు ఒక ఛానల్ అనుకుని దానికి చేశారు, ఆ ఛానల్ వర్కౌట్ అవ్వలేదు.
ఓకే.
ఇంకా అది ఇంకా మార్కెటింగ్ చేసుకునే లోపు నాకు ఎయిర్టెల్ యాడ్ ఒకటి వచ్చింది.
రైట్.
తిరుపతి కొండలోనే ఒక సాంగ్ వచ్చింది.
ఆ! తిరుపతి ఎగ్జాక్ట్‌లీ. అది చాలా బాగా యాక్చువల్లీ టర్నింగ్ పాయింట్ చెప్పాలంటే.
ఇది అవును, అది కూడా ఒక మిరాకిల్.
రైట్.
అసలు మా రామ్ ఫ్రెండ్ రామరాజు వెళ్ళాల్సింది ఇంటర్ గెటప్ టెస్ట్కి, నేను వెళ్ళాను, నేను సెలెక్ట్ అయ్యాను.
యాహ్! రైట్. నువ్వు అక్కడ కూడా లేదు జనరల్‌గా. నువ్వు వేరే చోట ఉండే అనుకుంటా.
నేను వాడిని డ్రాప్ చేయడానికి వెళ్ళాను.
ఆ!
అటువంటిది నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వాడు పిలిచాడు, వెనక్కి వచ్చాను, నాకు గెటప్ టెస్ట్ చేశారు, నేను సెలెక్ట్ అయ్యాను, వాడు అవ్వలేదు.
ఆ! హ్మ్.
So that was my first debut on screen. ఇది షూట్ వైజ్ అయితే ఇది టెలివిజన్ చేశాను, బట్ ఇది మెయిన్ డెబ్యూ అనమాట.
అండ్ ఆ అడ్వర్టైజ్‌మెంట్ తర్వాత ఆ జ్యూస్ ఏమైనా వచ్చినాయా? నీకు ఆఫర్స్ ఏమైనా వచ్చినాయా?
ఆఫర్స్ కన్నా నాలో ఇంట్రెస్ట్ పెరిగింది.
హ్మ్.
సో ఆ ఇంట్రెస్ట్ పెరగడం, మళ్ళీ సత్యానంద్ గారి దగ్గరికి వెళ్ళడం, వెళ్ళి డైరెక్షన్ కోర్స్ కూడా దాంతోపాటు చేయడం, ప్యారలల్గా నేను ప్యారల్గానే ప్యారలల్గానే డైరెక్షన్ కోర్స్ కూడా చేయడం.
రెండు సార్లు చేసావా? ఓకే. ఓకే.
సో ఆ డైరెక్షన్ కోర్స్లో నాతో పాటు వచ్చిన స్టూడెంట్స్లో ఒక స్టూడెంట్ మొన్న రాధేశ్యామ్ డైరెక్టర్ జిల్లన్ రాధేశ్యామ్ రాధాకృష్ణ.
ఓకే.
సో ఇలాగా ఆ జర్నీ స్టార్టెడ్. వచ్చిన తర్వాత I wanted to join R G V,
హ్మ్.
ఎందుకంటే నాకు ఆయన మేకింగ్ ఇష్టం.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ట్రై చేస్తున్నాము. అక్కడ సుబ్బరాజు గారని ఒక ఆయన పెద్ద ఆయన, ఆయన he was trying to convince me, ఎందుకురా నువ్వు సింగపూర్లో జాబ్ చేసుకునేవాడివి, రేపొద్దు నువ్వు మ్యారేజ్ చేసుకోవాలి, నీకు అదే సినిమా వాళ్ళంటే ఎవరో సరిగ్గా పిల్లలు ఎవరో ఫస్ట్ థింగ్.
హ్మ్.
నెక్స్ట్ థింగ్ ఏంటంటే జాబ్ చేస్తున్నావు కదరా, మంచి కట్నం వస్తుంది, అంతా బాగుంటుంది, వెళ్ళిపో చేసుకో అని. లేదు సార్, నాకు ఎందుకో ఇది ఇంట్రెస్ట్ కలిగింది, I want to try for some time.
Okay.
Some time game time పనిచేయరు, ఒకసారి వచ్చామంటే ఉండిపోవాలి, లేదంటే వెనక్కి వెళ్ళిపోవాలి అన్నారు.
అంతే. ఎగ్జాక్ట్‌లీ.
ఇంకా I was not convinced. ఆ రోజు అనుకోకుండానే జేడి చక్రవర్తి వాజ్ there, ఆయన వచ్చారు.
హ్మ్.
ఆయనకి నన్ను పరిచయం చేయడం, ఇలా సో అండ్ సో సింగపూర్ నుంచి వచ్చాడు, వీడు ఎంత చెప్పినా ఏమి వింటలేదు, వీడికి మీరు చెప్పండి, డైరెక్షన్ వీడికి అవసరం, అప్పుడు వీడి కెరీర్ ఇంకో ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఇలా స్ట్రగుల్ అయిపోతుంది అని అంటున్న ప్రాసెస్లో ఆయన he took over, said చూడడానికి బాగానే ఉన్నాడు కదా, ఈవీవి గారు ఏదో ఒక సినిమా అనుకుంటున్నారు, ఆరుగురు కొత్త హీరోలు, వెళ్ళి ట్రై చేయొచ్చు కదా అన్నారు.
ఓహ్! ఓకే.
ఈవీవి గారు సినిమా ట్రై చేయొచ్చు అంటే నేను యాక్టింగ్ ఏంటండి, నాకు బిహైండ్ the camera ఫ్రంట్కి వెళ్తే నాకు సరిపోతుంది ధైర్యం, చేయలేనన్నాను.
కానీ యాక్టింగ్ ట్రైనింగ్ అయిపోయింది కదా! సత్యానంద్ గారి దగ్గర అప్పటికి.
యాక్టింగ్ అయిపోయినా మనకు మొహమాటం చేయడానికి, అందరి ముందు ఏమన్నా చేయడానికి మొహమాటం.
You are not convinced. Yeah! హ్మ్.
అది ఆయన చెప్పడం సరదా. ఆ రోజు మాటల్లోనే మరి ఎలా సార్ అంటే ఇమ్మీడియట్గా పోర్ట్ఫోలియో తీయించుకోమన్నారు. పోర్ట్ఫోలియో ఎవరు అంటే నాకు నాకు తెలిసిన ఒక కెమెరామెన్ ఉన్నారు.
ఆయన దగ్గరికి వెళ్దామంటే అంతకంటే ముందు కృష్ణుడు is a very good photographer, మన యాక్టర్ కృష్ణుడు.
ఆ!
ఆయన ఫేసెస్ అని ఒక స్టూడియో ఉండేది.
Okay.
Is an awesome photographer.
Okay.
So కృష్ణుడితో ఒక పోర్ట్ఫోలియో తీయించుకున్నాం. నెక్స్ట్ ఇంకా తీసుకుని విత్ those pics EVV గారిని కలవడం, కలిసి కలవగానే మన నాకు ఫస్ట్ ఏదైతే మీట్ ఉందో ఫస్ట్ మీట్లోనే సెలెక్ట్ అయిపోవడం, ఒక స్క్రిప్ట్ ఇచ్చి ఆయన చదవమనడం, అది చాలా ఫన్నీగా జరిగింది. అప్పుడు నాకు తెలుగు అంత ఫ్లూయెన్సీ లేదు చదవడంలో.
అవును.
సో వెళ్ళడం, ఆయన స్క్రిప్ట్ ఇవ్వడం, సరే తెలుగులో రాసిందంటే అయితే ఏంటన్నారు, నాకు చదవడం రాదు సార్. ఓకే అంటే వెంటనే "ఆ, మళ్ళీ నాకు ఇదో బెనిఫిట్ అన్నారు, అని నాకు ఇదో బోనస్ అన్నారు అని ఏడీని పిలిచారు.
ఈవీవి గారా?
మరి ఏం చేస్తావు, ఎలా చెప్తావు డైలాగ్స్ అన్న? ఏం లేదు సార్, మీరు ఒకసారి చెప్పండి, నేను ఇంగ్లీష్లో రాసేసుకుంటాను చెప్పేస్తాను అన్నాను. సో అలాగా ఏడీని పిలిచారు. వాడు పాపం చెప్తుంటే నేను ఇంగ్లీష్లో రాసుకున్నాను, బై హార్ట్ చేసి చెప్పాను. ఏ వీధి నాటకం వేసి వచ్చారు అన్నారు ఫస్ట్ క్వశ్చన్. అదేంటి సార్ అని, నాటకాల్లో చెప్తున్నట్టు చెప్తున్నారు, అలా కాదు యాక్టింగ్ చేయన్నారు. That was the first time I felt, అంటే నేను ఇన్ని నెలలు ఇక్కడ ట్రైనింగ్ అయ్యి వచ్చి నేను పెద్ద యాక్టర్ నేను తోపు అనుకున్నది సింపుల్గా ఇది నాటకం అనేసారా అంటే, అలా కాదురా, సినిమా వచ్చేటప్పుడు వేరేగా ఉంటుంది, ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంది వేరేగా ఉంటుంది, నువ్వు నీలా చెయ్యి అన్నారు. సరే అని చెప్పి ఒకటి చేశాను. ఆ, ఇది కొంచెం బెటరు అని నాకు కొన్ని రెఫరెన్స్లు ఇచ్చారు. ఈ పలానా పలానా సినిమాలు చూడు, చూసి వెళ్ళిపో, నేను మళ్ళీ ఫోన్ చేసే వరకు నా దగ్గర రాకు, నువ్వు సెలెక్ట్, కానీ ఈ విషయం ఎవరికి చెప్పకు, వెళ్ళిపో అన్నారు.
హ్మ్. హ్మ్. చెప్పకు. హ్మ్.
సరే నేను వచ్చేసాను. వచ్చిన ఒక వన్ మంత్లో ఏ న్యూస్ మ్యాగజైన్ చూసినా, ఏ టీవీ యాడ్ చూసినా అన్నట్లో ఆరుగురు హీరోలు కావాలి, ఆరుగురు హీరోయిన్ కావాలి ఈ హంట్ జరుగుతుందన్నమాట. ఆ మూవీ పబ్లిసిటీ స్టార్ట్ అయింది. గ్రాండ్ పబ్లిసిటీ తోటి స్టార్ట్ అయింది shoot. That is how my debut started.